తుని పట్టణ జనసేన పార్టీ యువ నాయకుడు వాడపల్లి రాము జన్మదిన వేడుకలు కూటమి పార్టీ నేతల మధ్య ఘనంగా జరుపుకున్నారు.
తుని అమ్మాజీపేట స్కూల్ సెంటర్లో ఏర్పాటు చేసిన రాము జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, జనసేన పార్టీ నియోజకవర్గం సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, దంతులూరి శ్రీనివాస్ రాజు, మల్లా గణేష్, వంగలపూడి నాగేంద్ర తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేసి రాముకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి వాడపల్లి రాముని తాను పార్టీకి చేసిన సేవలను కొనియాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చోడిశెట్టి భాస్కర్, దండెం నాగు, దంతులూరు శివరామకృష్ణరాజు, సురేష్, దాసు, వీర మహిళ శ్రావణి, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ఏ కార్యక్రమాలు అయినా సరే జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న సంకల్పంతో ప్రతి కళ్యాణ్ గారి పుట్టినరోజుకి ఏదో కార్యక్రమం ఏడో వార్డులో చేస్తూ తునిలో మా జనసేన పార్టీలో ఒక ముఖ్య నేతగా ఎదిగిన మా వాడపల్లి రాముకి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఫ్యూచర్లో మన పార్టీలో అత్యుత్తమ పదవులు ఆశించాలని మనసారా కోరుకుంటూ భగవంతుని ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి రాముకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా శిష్యుడు వాడపల్లి రాము గారు ఈ కార్యక్రమానికి సోడిశెట్టి గణేష్ గారు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా మా వాడు పుట్టినరోజు వచ్చిన సందర్భంగా ఇవి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి మా రాము యాక్టివ్గా ఉండి మాతో సన్నిహితంగా ఉండి పార్టీ వేరైనా మా సొంత మనిషిలా ఉండి మా మా అందరినీ కలుపుకుంటూ తిరుగుతున్నాం. ఇక్కడ ఏ సేవా కార్యక్రమం వచ్చినా ముందు చిరంజీవి కానీ మన పవన్ కళ్యాణ్ గారిది కానీ ఏ కార్యక్రమం వచ్చినా మా వార్డులో ముందు ఏమన్నా కార్యక్రమాలు చేయడానికి ముందుంటాడు. సేవా తత్పరుడు, జనసేన నాయకుడు. ఈయన పుట్టినరోజు సందర్భంగా ఆయుర ఆరోగ్యాలు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సేవా కార్యక్రమాలుగా ముందుగా ఉండి అంచెలంచెలుగా ఇప్పటికే ఎదిగాడు, అంచెలంచెలుగా పదవులు అయ్యి ఆశించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓకే.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మిత్రుడు, మనందరి ఆప్తుడు, జనసేన నాయకుడు వాడపల్లి రాము గారికి మనందరి తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు. రానున్న కాలంలో జనసేన పార్టీకి ఒక మంచి నాయకుడిగా ఎదగాలని, తుని నియోజకవర్గంలో మనందరికీ మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి ఈ సభంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరింత ఉన్నత సేవా కార్యక్రమాలతో తునిపట్నంలో మనందరికీ కూడా అందుబాటులో ఉండాలని రాము గారికి మనందరి తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తుని టౌన్ మెగా అభిమాని, నిస్వార్థ జన సైనికుడు, తుని టౌన్ జనసేన నాయకుడు శ్రీ వాడపల్లి రాము గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ కార్యక్రమం ఏది జరిగినా సరే ముందుండి తన స్థాయి మించి కష్టపడి ఒక అత్యున్నత స్థాయిలో ఈరోజు ఉండడం మా అందరికీ గర్వకారణం. ఇలాంటి నిస్వార్థ జనసేన నాయకుడు మరెన్నో ఫ్యూచర్లో మరెన్నో పదవులు ఆశిస్తారని ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వాడపల్లి రాముకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.